Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ beetroot kova dry fruit sweet రెసిపీని చూపించబోతున్నాను. ఇది two in one sweet recipe అండి. ఈ sweet రెసిపీలో మనం ఎటువంటి ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ వాడట్లేదు, న్యాచురల్ బీట్రూట్ కలర్. ఈ sweet చేయడం కూడా చాలా సింపుల్ గా త్వరగా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి beetroot kova dry fruit sweet రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్ గా అర్థమవుతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఈ two in one sweet recipe కోసం ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపి రెడీగా పెట్టుకుంటే sweet త్వరగా రెడీ అయిపోతుంది. ఫస్ట్ లోపల పెట్టే కోవా డ్రై ఫ్రూట్ sweet కోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి one and half cup milk powder వేయండి. One and half cup milk powder ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి చిక్కటి పాలు వన్ కప్ పోయండి. ఆల్రెడీ మిల్క్ పౌడర్ లైట్ గా తీయగానే ఉంటుంది, కానీ ఆ తీపి sweet రెసిపీస్ కి సరిపోదు. కాబట్టి దీంట్లో కొద్దిగా షుగర్ ని యాడ్ చేయాలి. మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు షుగర్ ని యాడ్ చేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి four table spoon sugar perfect గా సరిపోతుంది. బాదం, కాజు, పిస్తాలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేయండి. కరెక్ట్గా ఇవే డ్రై ఫ్రూట్స్ వేయాలని ఏం లేదండి, మీ ఫేవరెట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇలా ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఈ బౌల్ని రెడీగా పక్కనుంచండి. ఈ టూ ఇన్ వన్ sweet రెసిపీలో పై layer beetroot kova sweet recipe కోసం ఇంగ్రీడియంట్స్ ని కలుపుకుందాం. ఈ sweet recipe కోసం ఒక బీట్రూట్ సరిపోతుంది. బీట్రూట్ ని శుభ్రంగా కడిగి పైనుండి తొక్కు మొత్తం పీల్ ఆఫ్ చేసేయండి. తొక్క చెక్కేసిన బీట్రూట్ ని ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్ లోకి తీసుకుని కొన్ని వాటర్ పోసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి వన్ కప్ మిల్క్ పౌడర్ వేయండి. వన్ కప్ మిల్క్ పౌడర్ ని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ ని యాడ్ చేయండి. షుగర్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ ని వేయండి. బీట్రూట్ జ్యూస్ నుంచి పిప్పి సపరేట్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా వేసేయండి. బీట్రూట్ జ్యూస్ లో మిల్క్ పౌడర్ ఇంకా షుగర్ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మిల్క్ పౌడర్ ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బీట్రూట్ కోవా కోసం ఇంతేనండి, దీంట్లో ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఉండలు లేకుండా కలిపి రెడీగా పక్కనుంచండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో నెయ్యి వేయండి. Three to four table spoons నెయ్యి వేస్తే సరిపోతుంది. Kova dry fruit sweet recipe కోసం కలిపి రెడీగా పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ మిక్స్ ని కడాయిలోకి తీసుకోండి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి స్లోగా తిప్పుతూ ఉడికించాలి. హై ఫ్లేమ్ లో పెడితే త్వరగా మాడిపోతుంది. ఈ sweet రెడీ అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, త్వరగానే రెడీ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్ లోనే తిప్పుతూ ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. sweet ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అవుతున్నప్పుడు కొద్దిగా sweet ని పక్కకు తీసుకోండి. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఉండలు అవుతుందో లేదో చెక్ చేయాలి. ఇలా ఉండ అయితేనే sweet పర్ఫెక్ట్ గా ఉడికిందని అర్థం. ఒక బౌల్లోకి తీసుకుని రెడీగా పక్కనుంచండి. ఈ టూ ఇన్ వన్ sweet రెసిపీలో లోపల పెట్టే kova dry fruit sweet recipe ready అయిపోయింది. పై లేయర్ బీట్రూట్ కోవా రెడీ చేసుకుందామా? కడాయిలో నెయ్యి వేయండి. Three to four table spoons నెయ్యి తీసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ కోవా కోసం కలిపి రెడీగా పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ మిక్స్ ని కడాయిలోకి తీసుకుని హై ఫ్లేమ్ లో తిప్పుతూ చిక్కబడేంత వరకు ఉడికించాలి. sweet ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లోకి పెట్టండి. sweet అడుగును మాడిపోకుండా స్లోగా తిప్పుతూ మీడియం ఫ్లేమ్ లోనే ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత కొద్దిగా sweet ని పక్కకు తీసుకుని చేతికి నెయ్యి రాసి ఉండలా అవుతుందో లేదో చెక్ చేయండి. ఇలా ఉండ అయితేనే sweet పర్ఫెక్ట్ గా ఉడికిందని అర్థం. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుని రెడీగా పక్కనుంచండి. ఈ two in one sweet recipe కోసం రెండు రకాల sweets అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పర్ఫెక్ట్ గా షేప్ చేసుకోవడం మాత్రమే మిగిలింది. బటర్ పేపర్ తీసుకుని బటర్ పేపర్ మొత్తానికి నెయ్యి రాయండి. మనం రెడీ చేసుకున్న కోవా డ్రై ఫ్రూట్ sweet ని పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్ గా షేప్ చేసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుంటే sweet చేతికి అంటుకోకుండా ఉంటుంది, అలాగే షేప్ కూడా స్మూత్ గా వస్తుంది. ఈ టూ ఇన్ వన్ sweet రెసిపీని నేను స్క్వేర్ షేప్ లో చేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నెయ్యి రాసుకున్న చేతితోటి sweet ని సమానంగా సర్దుతూ పర్ఫెక్ట్ గా షేప్ చేసుకోవాలి.
ఇలా స్మూత్ గా స్క్వేర్ షేప్ లో చేసిన తర్వాత బటర్ పేపర్ తోటి కవర్ చేయండి. షేప్ పర్ఫెక్ట్ గా సెట్ అవ్వడానికి sweet ని కొద్దిసేపు ఫ్రిడ్జ్ లో పెట్టండి. పది నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఈ two in one sweet recipe pi layer అంటే బీట్రూట్ కోవా sweet ని షేప్ చేయాలి. బటర్ పేపర్ ఇంకా చేతికి నెయ్యి రాసుకుని బీట్రూట్ కోవాని స్క్వేర్ షేప్ ని కవర్ చేసేలాగా రెక్టాంగిల్ షేప్ లోకి చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్న విధంగా నెయ్యి రాసిన చేతితోటి బీట్రూట్ కోవాని అడ్జస్ట్ చేసి నెయ్యి రాసిన చపాతీ కర్రతోటి రోల్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ చూపిస్తున్న విధంగా స్పాచులాతో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లోపల ఉండే స్క్వేర్ షేప్ sweet ని పర్ఫెక్ట్ గా కవర్ చేసేలాగా ఇలా రెక్టాంగిల్ షేప్ లోకి చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్ లో పర్ఫెక్ట్ గా షేప్ చేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ గా షేప్ చేసి సెట్ అవ్వడానికి ఫ్రిడ్జ్ లో పెట్టిన కోవా డ్రై ఫ్రూట్ sweet ని తీసుకుని బీట్రూట్ kova sweet పైన మధ్యలో పెట్టండి. బటర్ పేపర్ తోటి స్లోగా కోవా డ్రై ఫ్రూట్ sweet ని బీట్రూట్ kova sweet తోటి కవర్ చేయండి. నెయ్యి రాసిన బటర్ పేపర్ తోటి sweet ని ఇక్కడ చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ చేస్తే స్మూత్ ఫినిష్ వస్తుంది. ఇలా పర్ఫెక్ట్ స్క్వేర్ షేప్ వచ్చిన తర్వాత బటర్ పేపర్ తోటి sweet మొత్తాన్ని కవర్ చేయండి. స్వీట్ షేప్ సెట్ అవ్వడానికి ఫ్రిడ్జ్ లో పది నిమిషాల పాటు పెట్టి తీసుకోండి. షేప్ పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. నేను ఇక్కడ ఈ టూ ఇన్ వన్ sweet రెసిపీని స్క్వేర్ షేప్ లో చేశాను కదా, మీరు కావాలంటే రౌండ్ గా చేసుకోవచ్చు, లేదా ట్రయాంగిల్ షేప్ లో కూడా చేసుకోవచ్చు. లేదా ఇంకా ఈజీగా చేసుకోవాలనుకుంటే నెయ్యి రాసుకున్న ప్లేట్ లో ఒకదాని తర్వాత ఒకటి sweet ని లేయర్స్ కింద వేసుకుని మీకు నచ్చిన సైజులో ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. మనం రెడీ చేసుకున్న beetroot kova dry fruit sweet perfect గా సెట్ అయిన తర్వాత మీకు నచ్చితే మీ దగ్గర ఉంటే ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ తోటి గార్నిష్ చేయండి. ఒకవేళ ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ లేకపోతే డ్రై ఫ్రూట్స్ ముక్కలతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. అంతేనండి, sweet ని మీకు నచ్చిన సైజులో ముక్కల కింద కట్ చేయండి. నేను చేసిన beetroot kova dry fruit sweet recipe మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ టూ ఇన్ వన్ sweet రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా సరే చాలా ఈజీగా చేసేయచ్చండి. చాలా సింపుల్ గా త్వరగా రెడీ అయిపోతుంది. ఇటువంటి మరిన్ని simple and easy cooking recipes కోసం ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.